కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేయలే, రైతు బంధు ఎగ్గొడుతున్నది, పింఛను టైంకు ఇస్తలేదు, రైతులకు యూరియా దొరుకుతలేదు, సోయాబీన్కు మద్దతు ధర లేదు, సోయా రైతులు ఆడ తిప్పల పడుతున్నారు, పత్తి రైతులకు సీసీఐ కొర్రీలు పెడుతున్నది. ఇంకా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ ఫోర్ ట్వంటీ హామీలు, ఆరు గ్యారంటీలల్లా ఆ బస్సులల్లో ఆడోళ్ళు ఎంత గొడవ పడుతున్నారో అది చూస్తున్నారు. ఇన్ని కష్టాలు ఉండంగా సుఖ సిటీలనేమో హైడ్రా పేరుతో అట్లా విధ్వంసం జరుగుతున్నది, మూసీ నది సుందరీకరణ పేరుతో అట్లా ఇబ్బంది అవుతున్నది. ఇప్పటిదాకా ఎక్కడ త గుంత తవ్వింది లేదు, తట్టెడు మట్టి పోసింది లేదు. తెలంగాణ ప్రభుత్వం ఈ రెండు సంవత్సరాల కాలపు దాదాపులనే రెండు లక్షల కోట్లు అప్పు చేసింది. చదువుకున్న మేధావులు, జూబ్లీహిల్స్ ప్రజలు, అక్కడ ఉన్నోళ్ళు మరి ఏ విధంగా ఓట్లు వేసిండ్రు అన్నది ఈరోజు తెలంగాణ ప్రజలందరూ ఆశ్చర్యపడుతున్నారు. అభివృద్ధిని చూసి ఓటేసిండ్రా, భయపడి ఓటేసిండ్రా? రేవంత్ రెడ్డి వచ్చి ఆడ చెప్పుట్లా మే మేము ఇంత కాంగ్రెస్ వాళ్ళం గెలకుంటే మీ రేషన్ కార్డులు బంద్ చేస్తాము, పింఛన్లు బంద్ చేస్తాము, వచ్చే సంక్షేమాలన్నీ బంద్ చేస్తాయని భయపెట్టి చేసిండా? ఏ విధంగా చేసిండు? ఒక్క అవకాశం ఇవ్వాల బీఆర్ఎస్ పార్టీకి ప్రతిపక్ష హోదాకు ఇచ్చిన వాటికి ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి కాంగ్రెస్ పార్టీ మెడలు వంచి ఈ పథకాలన్నీ అమలు జరిగేంత వరకు పోరాటం చేయడానికి కంకణబద్దులై ఉన్న బీఆర్ఎస్ పార్టీ సైనికులు కానీ, తెలంగాణ ప్రజల ప్రజలను కానీ, నాలుగు నాలుగు లక్షల జూబ్లీహిల్స్ ప్రజలు నాలుగు కోట్ల తెలంగాణ ప్రజల ఆశల మీద నీళ్లు చల్లిన మాట ఇది వాస్తవం అన్న. జూబ్లీహిల్స్ ప్రజలారా, మీరు తెలంగాణ యొక్క ప్రజల కష్టసుఖాలు చూడలేదు. ఎండనక వాననక ఈ అతివృష్టితోటి అత్యధిక వర్షాలు పడి చేన్ల చేన్లు కొట్టుకుపోయినాయి అన్న. ఇప్పటిదాకా ఎకరానికి ఇస్తున్న పదివేల రూపాయల నష్టపరిహారం సుగా ఇవ్వని పరిస్థితి కాంగ్రెస్ పరిస్థితి ఉన్నదన్న. పింఛను కొరకు వృద్ధులు మంచాలకి లెవ్వని వృద్ధులు ఒకటో తారీఖు వచ్చే పింఛను ఇలా పదమూడు పద్నాలుగో తారీఖు అయినా రాకులేదన్న. ఎన్ని నిరుద్యోగులకైతే ఊసే లేదు, ఉద్యోగాలు అన్నది ఊసే లేదు. ఇన్ని ఇన్ని అబద్ధాలు చెప్పిన కాంగ్రెస్ పార్టీకి ఎట్లా పట్టం కట్టిండ్రన్న జూబ్లీహిల్స్ ప్రజలు? అర్థమైతలేదన్న. తెలంగాణ ప్రజలందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ బెదిరింపులకు భయపడి పట్టం కట్టిండ్రా? ప్రజలందరూ దేనికి ప్రలోభమై జూబ్లీహిల్స్ ఎన్నిక గెలిచిండ్రో అర్థం కాని పరిస్థితిలో తెలంగాణ ప్రజలందరూ ఉన్నారు. ఒక్క అవకాశం ఇచ్చి ఉంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మెడలు వంచడానికి బీఆర్ఎస్ పార్టీకి ఒక అవకాశం ఇస్తే బాగుంటుండే అని అందరు అనుకున్నారు. కానీ నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలపై ఆశలపై నీళ్లు చల్లిండ్రు జూబ్లీహిల్స్ ప్రజలారా.